అందరికీ నమస్కారం అండి. మనం ఏదైనా సరే ఒక పనిలో పూర్తి గమనం దృష్టి పెట్టినప్పుడు ఆ పని సక్రమంగా వస్తుంది. ఒక్కొక్కసారి మనం చేసే పనిలో ఆటంకాలు కానీ కొన్ని కొన్ని తప్పులు కానీ జరగటానికి కారణం ఏమిటి అని చూసుకునే దాని గురించి ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊర్లో ఒక కుండలు చేసే ఆమె ఉంటుందండి. చక్కగా కుండలు చేస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఆమె కుండలు కొనుక్కోవటానికి వస్తూ ఉంటారన్నమాట. అందరూ కూడా మీరు చేసే కుండలు చాలా బాగున్నాయి, చాలా మేలి రకంగా ఉండటమే కాకుండా చాలా అందంగా కూడా ఉన్నాయని చెప్పి పొగుడుతూ ఉంటారు. ఆమెకి చాలా సంతోషం అవుతుంది. ఆ మాటలు విన్న ఆమెకి ఇంకా బాగా చేయాలి, ఈ ఈ యొక్క కుండలు ఇంకా అందంగా చేయాలి, ఇంకా మంచిగా చేయాలనే ఉద్దేశంతో చాలా బాగా ఆమె ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. కానీ ఎప్పుడైతే ఈమె ఇలా అనుకుంటుందో అప్పటి నుంచి ఆమెకు కుండలు అనేవి సరిగ్గా రాకుండా పోతాయన్నమాట. ఏదో ఒక తప్పు జరగటం, అంత సాటిస్ఫాక్షన్గా ఉండదు. ఇలాగ ఆమెకు కొంచెం మనసు కష్టంగానే ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాకుండా ఆలోచిస్తూ ప్రతిరోజు కూడా ప్రతి చే ప్రతి కుండని కానీ ప్రతి ఏదైనా పాత్రను తయారు చేయాలి అంటే చాలా జాగ్రత్తగా అందంగా చేయాలని చెప్పే ఉద్దేశంతో జాగ్రత్తగా చేసే చేస్తూ ఉంటుంది. కానీ అది తప్పుగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలా ఉండగా ఒకరోజు తన స్నేహితురాలు ఒకరోజు ఆమె ఇంటికి వస్తుందన్నమాట. తన కుండలు చేసి ఆ చక్రం మీద చెయ్యి పెట్టగానే ఈ చేతులు గడగడ వణుకుతూ ఉంటాయన్నమాట. ఇది గమనించిన తన స్నేహితురాలు, ఏంటి ఎప్పుడు నువ్వు కుండలు బాగా చేస్తావు కదా, ఈసారి ఎందుకు నీకు చెయ్యి వణుకుతూ ఉంది, అందులో నువ్వు చేసి పెట్టిన కుండలు కూడా అంత పర్ఫెక్ట్గా లేవు అని చెప్పే ఉద్దేశంగా చెప్తుందన్నమాట. అవును, నా కుండలు ఎక్కడెక్కడ వాళ్ళు కొనుక్కొని వెళ్తూ ఉంటారు, అందరూ కూడా బాగున్నాయి అందంగా ఉన్నాయని చెప్తున్నారు, కానీ నేను ఇంకా బాగా చేయాలి ఇంకా బాగా చేయాలి అనే ఉద్దేశంతో ప్రయత్నిస్తున్నాను, కానీ నా నా యొక్క ప్రయత్నం అనేది విఫలమవుతూ కొంచెం ఏదో ఒక కొరత అనేది ఉండిపోతుంది, ఇది ఎందువల్ల అనేది అస్సలు తెలియటం లేదు అని చెప్పి అప్పుడు చెప్తాదనమాట. అప్పుడు ఆమె, నాకు ఇలాగే జరిగింది, దీనికి కారణం ఏంటి అని ఆలోచించి నేను ప్రయత్నిస్తే ఇప్పుడు నాకు దానికైనా సొల్యూషన్ దొరికింది, అది నీకు చెప్తాను, తప్పకుండా నీ యొక్క సమస్య కూడా చక్కగా తీరిపోతుంది అనే ఉద్దేశంతో తన స్నేహితురాలు చెప్తుందనమాట. సరే ఏంటి ఆ సలహా చెప్పు, నాకు కూడా నేను యూజ్ చేసుకుంటాను అని చెప్పి చెప్తుంది. అప్పుడు తన స్నేహితురాలు ఇలా చెప్తుందనమాట, నేను కూడా ఒక నేత చేనేత అంటే శారీసు ఇట్లాంటి బట్టలు నేస్తూ ఉంటారు కదా, అలా చేనేత నేను బట్టలు నేస్తూ ఉంటాను. అందమైన చీరలు నెయ్యాలి, అందంగా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా బాగా క్రియేటివ్గా నేను చేస్తూ ఉంటాను. కానీ నా చేతులు నీలాగే వణుకుతూ ఉంటాయి. ఎంతో బాగా చేయాలనే ఉద్దేశంతో చేసినా కూడా బాగా రాకపోవడం, ఇంతకు ముందు వచ్చినంత పర్ఫెక్ట్గా తృప్తిని ఇవ్వకపోవడం అనేది నాకు చాలా బాధగా ఉండేది. తర్వాత నాకు తెలిసిన ఒక గురూజీ చెప్పాడు, నువ్వు బాగా చేయాలనే ఉద్దేశంతో నువ్వు దాని మీద పూర్తి గమనంతో జాగ్రత్తగా భయంతో ఇలా చేయకుండా నువ్వు చేసే పని మీద ఇష్టంగా చేయి. నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో అది ఎంతో రసనతో, అంటే ఒక ఇష్టం పెట్టుకొని చాలా ఎంజాయ్ చేస్తూ చేసినప్పుడు అది మంచిగా వస్తుంది. ఏ పనైనా సరే, అది ఎలాంటి పనైనా సరే ఇష్టంగా చేసినప్పుడు నీకు కష్టం తెలీదు. అంతేకాకుండా ఆ ఇష్టంతో చేసిన పని కాబట్టి చక్కగా వస్తుంది అని చెప్పి నాకు ఒక గురువుగారు చెప్పాడు. అప్పటి నుంచి అది ఎలా అయినా రాని మన ప్రయత్నం మంచిగా ప్రయత్నిస్తాం, అందులో సంతోషంగా ప్రయత్నిస్తాం. ఇంకా వచ్చే అవుట్పుట్ అనేది ఎలా ఉంటుందనేది తర్వాత. కానీ ఇప్పుడు నాకు నేను చేసిన అవుట్ఫిట్ అనేది చాలా బాగుంది, నాకు చాలా తృప్తినిస్తూ ఉంది. ఎందువల్లంటే నేను చేసేటప్పుడే దాన్ని చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ చేశాను కాబట్టి అది నాకు సంతోషాన్ని ఇస్తుంది. అలా సంతోషం ఇచ్చిన ఆ వస్తువు చూడటగానే నాకు నచ్చుతుంది. ఇప్పుడు నా చేతులు వనకటం లేదు. ఎప్పుడు కూడా నేను చేసే పని మీద నాకు ఒక ఇష్టం ఉండటం వల్ల దాన్ని హుషారుగా కూడా చేయగలుగుతున్నాను. కాబట్టి నువ్వు ఏదో చేయాలి అని భయం భయంగా జాగ్రత్తగా ఎట్టొస్తుందని ఒక టెన్షన్ లేకుండా ధైర్యంగా ఇష్టంగా చెయ్యి, తప్పకుండా అది బాగుంటుంది. ఈ యొక్క టెక్నిక్ అనేది నువ్వు కూడా యూజ్ చేసుకో అని చెప్పి ఆ ఆ కుండలు చేసే ఆమెకి తన స్నేహితురాలు చెప్తుందన్నమాట. ఇదే విధంగానండి మనం కూడా బాగా చేయాలి, త్వరగా చేయాలి, చక్కగా చేయాలి, మేలు రకంగా చేయాలనే ఉద్దేశంతో అది మనం అనుకున్నట్లు రాకపోయినప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతాం కదా. దీనికి కారణం ఏంటంటే మనలో ఉన్న టెన్షన్, భయం, బాగా చేయాలని ఆతృత, ఇవన్నీ కలగలిపి మనకు అది ఎంత బాగా చేసినా ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఇవ్వదన్నమాట. సో మనం చేసే పనిని ఎంజాయ్ చేస్తూ చేసామంటే తప్పకుండా అది చూడటానికి చాలా నచ్చుతుంది. మనం మనకు అది ఎలా వచ్చినా కూడా బాగుంది అనే ఒక సాటిస్ఫాక్షన్, మనం తృప్తి పడ్డామంటే తప్పకుండా అది అవతల వాళ్ళకు కూడా తృప్తిపరచగలం. ఈ యొక్క టెక్నిక్ అనేది మనం మన లైఫ్లో కూడా వాడుకున్నామంటే తప్పకుండా మనం చేసే పని అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇక నుంచి మీరు ఏ పని చేస్తున్నా సరే ఇష్టంగా తృప్తిగా చేయండి, తప్పకుండా అది మంచిగా ఫలితం ఉంటుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.